Welcome back to Kalyani Telangana kitchen. Night అన్నం మిగిలితే పడేస్తుంటాం లేదా పోపన్నం చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈరోజు కిచిడి రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ నేను చూపించేది నైట్ మిగిలిన అన్నం అనమాట. ఇందులోకి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవి కట్ చేసే ముందే కొద్దిగా నానబెట్టుకున్న పెసరపప్పు. ఒక కప్పు అన్నంకి ఒక కప్పు పెసరపప్పు అయితే ఇక్కడ నేను నానబెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని table spoon oil, table spoon నెయ్యి వేసి ఈ రెండు కరిగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు. జీలకర్ర ఆవాలని మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి మధ్యలో మధ్యలో కలుపుతూ టమాటాని కొద్దిగా మెత్తబడేంత వరకు వేపుకోవాలి. మనం ఇలా కిచిడి చేసి పెట్టామంటే అసలు ఇంట్లో వాళ్ళకి తెలియనే తెలీదు మనం నైట్ అన్నంతో వాళ్ళకి కిచిడి చేసి పెట్టామని. చాలా టేస్టీగా ఫ్రెష్గా ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది ఈ కిచిడి. పోపంతా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి అల్లం వెల్లిపాయ పచ్చివాసన వెళ్ళేంత వరకు మధ్యలో మధ్యలో కలుపుతూ మంచిగా వేపుకోవాలి. వేగిన తర్వాత నీళ్లు వంపి పెసరపప్పును కూడా వేయాలి. అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసి ఒక ఐదారు నిమిషాలు ఆ నెయ్యి ఫ్లేవరు ఈ అన్నం పప్పుకు పట్టేంత వరకు మంచిగా వేపుకోవాలన్నమాట. మామూలుగా మనం కిచడి చేసేటప్పుడు బియ్యం పెసరపప్పు వేపుకుంటాం కదా, అలాగే ఇప్పుడు అన్నం పెసరపప్పు అయితే మనం మధ్యలో మధ్యలో కలుపుతూ నిమిషానికో రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూ వీటిని అయితే ఒక ఐదారు నిమిషాలు చిన్న మంట పైనే వేపుకోవాలి. ఈ కిచిడీలో మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. టమాటా, ఉల్లిపాయలే కాకుండా క్యారెట్, ఆలు, క్యాప్సికమ్ ఏవైనా వేసి చేసుకోవచ్చు. కూరగాయలు మీకు ఇష్టం అన్నమాట. ఇందులోకి రైస్ ఉడకడానికి అలాగే పప్పు కూడా ఉడికి మాడిపోకుండా ఉండడానికి నేను ఒక లీటర్ వరకు వాటర్ వేశాను. కలిపి ఈ టైంలో మీరు ఉప్పు ఏదైనా తక్కువ ఉంటే చెక్ చేసి టేస్ట్ చేసుకొని ఉప్పు అయితే వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి ఉప్పు అయితే సరిగ్గా సరిపోతుంది. కుక్కర్కి మూత పెట్టి నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఈ కిచడిని ఉడికించుకోవాలి. స్టీమ్ అదంతా కదిపోయిన తర్వాత మూత ఓపెన్ చేసి గరిటెతో కొద్దిగా మెదుపుతున్నట్టుగా మనం ఈ కిచడీని అయితే కలుపుకుంటే కొద్దిగా మెతుకులు లేకుండా మెత్తగా అయితే అయ్యి మనకి కిచడి తినేటప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. మనం బియ్యం వేపి చేసుకున్న కిచడికి ఈ కిచడికి అస్సలు డిఫరెన్స్ అయితే ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.